హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజే మా యూపీ ప్రయాణం. మేము ఎప్పుడు వచ్చినా మార్నింగ్ ట్రైన్కే టికెట్స్ తీసుకునే వాళ్ళమండి. అంటే తాడేపల్లిగూడెం నుంచి 11:30కి ఝాన్సీకి ట్రైన్ ఉంది. ఆ ట్రైన్కి ఎప్పుడు వచ్చినా మేము టికెట్స్ తీసుకుంటామండి. అయితే ఈసారి నైట్ టైం తీసుకున్నాం అనమాట. అంటే నైట్ కూడా ఒక ట్రైన్ ఉంది, మిడ్ నైట్ 1:30కి. ఆ ట్రైన్కి తీసుకున్నాము. అందుకని ఇంకా మార్నింగ్ కొంచెం ప్రశాంతంగా ఉన్నామన్నమాట. లేదంటే ఈ టైంకి వంటలు చేసుకోవడం, ట్రైన్లో తినడం కోసం అన్నీ ప్రిపేర్ చేసుకోవడం అంతా హడావిడిగా ఉండేవాళ్ళం. నైట్ ట్రైన్ కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉన్నాము. అలాగే ఈ మార్నింగ్ కొన్ని పనులు ఉన్నాయండి, అవన్నీ కూడా చేసుకోవాలి. ఇంకా చిన్నన్నయ్య వచ్చాడు ఇక్కడ. ఈరోజు వెళ్ళిపోతున్నాం కదండి, అందుకని చూడడానికి. అలాగే అమ్మ వదిన వాళ్ళు కొన్ని పిండి వంటలు చేసి ఇచ్చారంటండి, అవన్నీ తీసుకొచ్చాడు. అలాగే వాళ్ళ బావగారి కోసం ఒక స్పెషల్ టిఫిన్ కూడా తీసుకొచ్చాడు. అందుకని కొంచెం ఎర్లీగా మార్నింగ్ టైంలోనే వచ్చాడండి, ఎందుకంటే టిఫిన్స్ అవి చేసేస్తారేమో అని మార్నింగ్ టైంలోనే వచ్చి ఇచ్చి వెళ్ళిపోయాడు. నేను చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చెప్పాను కదండి, నర్సాపురంలో ఈ మేకకాల షేర్వా పరోటా చాలా ఫేమస్ అని. మేము వెళ్ళినప్పుడల్లా తీసుకొస్తాడు అన్నయ్య. ఇంకా ఈసారి మా హస్బెండ్ నర్సాపురం వెళ్ళేంత టైం లేదు కదా, అందుకని చిన్నన్నయ్య మార్నింగ్ మా హస్బెండ్ కోసం మేకాల షేర్వా పరోటా అవన్నీ తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడ చూసారా, మాకు ఇంకా బ్రేక్ఫాస్టే అవ్వలేదు. మా శబరి అమ్మమ్మకి వంట కూడా పూర్తయిపోయిందండి. చక్కగా స్నానం చేసి దేవుని దగ్గర పువ్వులు కూడా పెట్టేసుకుంది. ఇంకా నాకు ఇష్టమైన టిఫిన్స్ నేను బయట నుంచి తెప్పించుకున్నానండి. ఇంకా యూపీ వెళ్ళిన తర్వాత మాకు ఇటువంటివి ఏవి కూడా దొరకవు. ఏం కావాలన్నా మేమే ఇంట్లో తయారు చేసుకుని తినాలి. నేను పరోటా అవి ఏం తినలేదండి, ఎందుకంటే ఆల్రెడీ తిన్నాను కదా. అత్తమ్మ, అమ్మమ్మ, నా మేనకోడలు సత్య వాళ్ళందరూ తిన్నారనమాట. నేను పిల్లలు బయట నుంచి టిఫిన్స్ తెప్పించుకుని తిన్నాము. టిఫిన్స్ చేసిన తర్వాత మా హస్బెండ్ ఇక్కడ బ్యాగ్ సర్దుతున్నారు. ఆయన చాలా నీట్గా సర్దుతారండి బ్యాగ్. ఒకవేళ నేను సర్దినా కూడా నచ్చదనమాట, తీసేసి మళ్ళీ సర్దుతారు. నేను బట్టలు అందిస్తూ ఉన్నాను, ఆయన నీట్గా అయితే సర్దేశారు. పిల్లల బుక్స్ కూడా చాలా తీసుకొచ్చానండి, చదివేస్తారేమో అని. ఇక్కడికి వస్తే అస్సలు నా మాట వినరనమాట, అస్సలు బుక్సే తీయలేదు. ఇంకా బుక్స్ అన్నీ కూడా బ్యాగ్లో పెట్టేసుకున్నాము. వచ్చేటప్పుడు లగేజ్ తక్కువే ఉంటుందండి, ఇంక వెళ్ళేటప్పుడు అయితే చాలా లగేజ్ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడి నుంచి తీసుకెళ్లే సరుకులు, ఐటమ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అందుకని బ్యాగ్స్ మొత్తం ఫుల్ అయిపోతాయి. బ్యాగ్ సర్దుకున్న తర్వాత ఇంకా ఇక్కడ తలస్నానాలు చేసి రెడీ అవుతున్నామండి. పాలకొల్లు వెళ్తున్నాము. ఈరోజు పెద్దన్నయ్య చండీయాగం చేయించుకుంటున్నాడండి పాలకొల్లు పెదగోపురంలో, అక్కడికి వెళ్తున్నాము.
మీరు పెట్టే కొన్ని కామెంట్స్ నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తున్నాయండి. యూపీ వెళ్ళిపోతున్నాను అని చెప్పాను కదా, మీరు యూపీ వెళ్ళిపోతుంటే మాకు చాలా బాధగా ఉంది, మీకు మాకు ఏదో అనుబంధం ఉన్నట్టు అనిపిస్తుంది, శబరి అమ్మమ్మని మిస్ అవుతున్నాము, అలాగే ఈ విలేజ్ నేచర్ని, విలేజ్ వ్లాగ్స్ని చాలా మిస్ అవుతాము, ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు కదండి. నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తున్నాయి అన్నమాట ఈ కామెంట్స్ అన్నీ కూడా. నన్ను మీ మనిషిలాగా ఓన్ చేసుకుని ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు అందరికీ చాలా thanks అండి. అలాగే శబరి అమ్మమ్మని మాట్లాడించండి అని అడుగుతున్నారు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు అడిగిన వీడియోస్ అన్నీ చేయడానికి ట్రై చేస్తానండి. ఇంక ఇక్కడ మేము పచ్చడి ప్యాకింగ్ చేస్తున్నాము. ఆల్రెడీ అత్తమ్మ పెట్టిన పచ్చళ్ళన్నీ కూడా ప్యాకింగ్ చేయించేసుకున్నామండి. ఇది మా మేనమామ వాళ్ళు పంపించారనమాట. తాపేశ్వరం వెళ్ళింది కదండి మా చెల్లి. మా మేనమామ వాళ్ళు తీపి ఆవకాయ పెట్టుకుంటారనమాట అటు సైడ్ ఎక్కువ. వాళ్ళు పిల్లల కోసం తీపి ఆవకాయ పంపించారు. ఆ ఆవకాయని ప్యాకింగ్ చేయించడానికి ఇక్కడ ఆగామన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎవరో అడిగారండి, మీరు పచ్చళ్ళు ప్యాకింగ్ చేయించుకుంటున్నారు కదా, ఆ ప్యాకింగ్స్ ఎలా చేయించుకుంటారు, పాలకొల్లులో ఎక్కడ చేస్తారు అని అడిగారు. ఇక్కడే చేయించుకుంటామండి. ఇది మిల్ అనమాట. ఇక్కడ అన్ని రకాల ఆయిల్స్ అంటే కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఇవన్నీ కూడా ఫ్రెష్గా ఆడి ఇస్తారు. అలాగే కారం, పసుపు ఇవన్నీ కూడా మిల్ ఆడతారనమాట. ఇక్కడ ఈ విధంగా మనం పచ్చళ్ళు తెచ్చుకుంటే నీట్గా ప్యాకింగ్ చేసి ఇస్తారండి. 2-3 ప్యాకింగ్స్లో ఇస్తారనమాట చేసి. మనకి ఎక్కడ ఆయిల్ లీక్ అవ్వకుండా చాలా నీట్గా చేస్తారు. మేము ఎప్పుడు వచ్చినా సరే పచ్చళ్ళు అవి పట్టుకెళ్ళాలి అంటే ఇక్కడే ప్యాకింగ్ చేయించుకుని తీసుకువెళ్తాము. పచ్చడి ప్యాకింగ్ చేయించి అక్కడే పెట్టేశామండి, వెళ్ళేటప్పుడు తీసుకువెళ్దాము అని. ఇంకెక్కడ మేము పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్తున్నాము. మేమైతే ఆ ఆలయాన్ని పెదగోపురం అంటాము. ఇంక ఇక్కడ అన్నయ్య ఈరోజు చండీయాగం చేయించుకుంటున్నాడు. నేను ఎప్పుడు యూపీ వెళ్తున్నా సరే అమ్మ వాళ్ళు అన్నయ్య వాళ్ళు వస్తారండి, ముందు రోజు కానీ లేదంటే ఆ రోజున కానీ వచ్చి కలిసి వెళ్తారు. ఈసారి అయితే ఇంకా ఎవరూ రాలేదండి, ఎందుకంటే అన్నయ్యకి పూజ అవి ఉన్నాయి కదా, సో అందుకని ఎవరూ రాలేదు. ఇంకా నేను వచ్చాను, అందరినీ చూసి వెళ్ళినట్టు ఉంటుంది అన్నట్టు నేను మా వారు వచ్చామన్నమాట. పాలకొల్లు క్షీర రామలింగేశ్వర స్వామి వారి ఆలయం అండి, చాలా ఫేమస్. మీలో చాలామందికి ఈ ఆలయం గురించి తెలిసే ఉంటుంది. మేము వచ్చేసరికి అన్నయ్య వాళ్ళ హోమం స్టార్ట్ అయిపోయిందండి. అన్నయ్య వాళ్ళు పూజలో కూర్చున్నారు. 9:30కే స్టార్ట్ అయిందంట. మేము వచ్చేసరికి 11 o'clock అయిందండి. ఇంకక్కడ అమ్మతో మాట్లాడిన తర్వాత నాకు ఇక్కడ లౌక్య పాప కనిపించింది. ఈ పాపను మీరు ఆల్రెడీ నా వీడియోస్లో చూసారు కదండి, పుట్టింటి వ్లాగ్స్లో. మా పెద్ద వదిన చిన్ని కోడలి పిల్ల. ఇంక వెంటనే ఎత్తేసుకున్నానండి. నాకు చిన్నపిల్లలంటే చాలా ఇష్టం, అందులోనూ ఆడపిల్లలంటే ఇంకా ఇష్టం. ఇంక నేను వెళ్ళిన తర్వాత అమ్మ నాతోనే ఉందండి, నా దగ్గరే కూర్చుని ఉంది. ఈసారి వెళ్ళినప్పుడు కూడా అమ్మని నాతో పాటు తీసుకువెళ్ళిపోదాం అనుకున్నాను. అమ్మని అత్తయ్య గారిని ఇద్దరిని తీసుకువెళ్దాం అనుకున్నానండి. అయితే కొన్ని కారణాల వల్ల వాళ్ళు రావడానికి కుదరట్లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇద్దరిని తీసుకువెళ్దాం అనుకుంటున్నాను.
ఇంకా అన్నయ్య వాళ్ళు పూజలో కూర్చున్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అన్నట్టు నేను వెనకాల అలా కూర్చుని ఉన్నాను అనమాట అమ్మ దగ్గర. ఆ దేవుడి దర్శనం చేసుకోవడంతో పాటుగా మా వాళ్ళందరినీ చూసినట్టు ఉంటుంది అన్నట్టు వచ్చాను కదండి. అందరూ ఉన్నారు కానీ మా చిన్నోదినైతే రాలేదండి, కొంచెం పర్సనల్ ఇది వల్ల రాలేదు. చిన్నోదిన్న అయితే చాలా మిస్ అయ్యాను, వెళ్ళేటప్పుడు చూడలేకపోయాను అని ఫీల్ అయ్యాను. నేను అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి 2 రోజులు ఉండి వచ్చేసాను కదండి. ఇంకా తర్వాత వెళ్దాం అనుకున్నాను. వదిన వాళ్ళు కూడా చాలాసార్లు ఫోన్ చేశారు. ఇంకా తర్వాత నాకు వెళ్ళడం కుదరలేదు, అత్తయ్య గారి ఇంటి దగ్గరే ఉండిపోయాను. చూసారు కదండి, ఇక్కడ అందరికీ సామూహికంగా చండీయాగం నిర్వహిస్తున్నారు. పెద్దన్నయ్య విజయవాడ దుర్గమ్మ టెంపుల్లో ఈ చండీయాగం చేయించుకోవాలి అని అనుకున్నాడంటండి. రీసెంట్గా విజయవాడ వెళ్ళాడు, కానీ అక్కడ చేయించుకోవడం కుదరలేదంట, రష్ ఎక్కువగా ఉండటం వల్ల. ఇంకా ఈ పాలకొల్లు పెదగోపురంలో నెలకు ఒక్కసారి ఈ చండీయాగం నిర్వహిస్తారంటండి. మనం ముందుగా పేర్లు ఇస్తే వాళ్ళు ఏ రోజు రావాలో చెప్తారంట. ఆ రోజు ఈ విధంగా అందరికీ ఒకేసారి సామూహికంగా చండీయాగం నిర్వహిస్తారంట. అన్నయ్య ముందుగా అనుకున్నాడు కదండి చండీయాగం చేయించుకోవాలి అని, అందుకని ఇంకా పాలకొల్లులో చేస్తున్నారు అని తెలిసి ఇక్కడే చేయించుకున్నాడు. చండీయాగం చాలా బాగా చేశారండి. ఇక్కడ చాలామంది పురోహితులు ఉన్నారు. మైక్లో మంత్రాలు చదువుతూ చాలా శాస్త్రోక్తంగా చాలా బాగా నిర్వహించారనమాట. ఇంకా అన్నయ్య నన్ను పిలిచాడండి, నేను వెనకాల కూర్చుని ఉన్నాను కదా. ఇంకా ఈరోజే ప్రయాణమా, జాగ్రత్తగా వెళ్ళండి, టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయా, పిల్లల జాగ్రత్త, ఇలా అన్ని జాగ్రత్తలు చెప్పాడనమాట. అన్నయ్య పూజ అయ్యే వరకు ఉండమన్నాడండి. పూజ అయిన తర్వాత ఇక్కడ అన్నప్రసాదాలు కూడా పెడతారు. పూజ అయ్యే వరకు ఉండి అన్నప్రసాదం అన్నీ తిన్న తర్వాత వెళ్ళు అని అన్నాడు. కానీ ఈరోజు నైటే ప్రయాణం కదండి, అందులోనూ సాహితీ సాత్విక్ ఇద్దరిని ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాను కదా, అందుకని తొందరగానే వెళ్ళిపోయాను. ఒక గంట కూర్చున్నానేమో అక్కడ. ఒక గంట కూర్చున్న తర్వాత స్వామివారి దర్శనం చేసుకుని బయలుదేరాను. అమ్మ అయితే చాలా ఫీల్ అయిందండి, సాహితీ సాత్విక్ ఇద్దరిని తీసుకురాలేదు కదా, పిల్లల్ని చూద్దాం అనుకున్నాను, పిల్లల్ని తీసుకురాకుండా వచ్చావు అని చాలా ఫీల్ అయింది. పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయం గురించి మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదండి. గోదావరి జిల్లాల్లో అత్యంత పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం ఈ palakollu pedagopuram అండి. పంచారామ ఆలయాలలో ఒక ఆలయం ఈ క్షీరరామలింగేశ్వర స్వామి వారి ఆలయం అండి. దేవతలకు రాక్షసులకు జరిగిన యుద్ధంలో శ్రీ కుమారస్వామి తారకాసురుడు అనే రాక్షసుడిని వధించి అతని కంఠంలోని అమృతలింగాన్ని 5 ఖండాలుగా ఖండిస్తాడంటండి. ఆ 5 ఖండాలు పడిన ప్రదేశాలే ఈ పంచారామ క్షేత్రాలు. మొదటి ఖండము పడిన చోటు అమరామము, అమరావతిలో ఉంది. రెండవది సోమారామం అండి, భీమవరంలో ఉంది. మూడవది క్షీరారామము, పాలకొల్లు. అలాగే నాలుగవది ద్రాక్షారామము, ద్రాక్షారామంలో ఉందండి. ఐదవది కుమారామము, సామర్లకోటలో ఉంది. చాలామంది ఈ 5 పంచారామ క్షేత్రాలని కూడా తిరిగి దర్శించుకుంటూ ఉంటారండి. చాలా పుణ్యమంట ఈ 5 పంచారామ క్షేత్రాలని దర్శించి వస్తే.
ఇంకా ఈ palakollu pedagopuram చాలా ప్రసిద్ధమైన, చాలా పురాతనమైన ఆలయం అండి. మనం ఈ దేవాలయంలోకి వస్తే వేరే ఏ దేవస్థానానికి వెళ్ళవలసిన అవసరం ఉండదండి. అందరి దేవుళ్ళని మనం ఇక్కడే దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్ లోపల రుణహర గణపతి దేవస్థానం ఉంటుందండి. ఆ గణపతిని దర్శించుకుంటే రుణ బాధలు తగ్గుతాయి, అప్పుల బాధలు తగ్గుతాయి అని అంటూ ఉంటారు. అలాగే కాళికాదేవి ఆలయం, కాలభైరవ స్వామి ఆలయం, శనేశ్వర ఆలయం, సరస్వతీదేవి ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, ఇలా అన్ని రకాల దేవాలయాలు అంటే అందరి దేవుళ్ళని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇక్కడ చూసారా, అష్టాదశ శక్తిపీఠాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి విశేషాలు ఏంటి అనేది ఇక్కడ ఒక గోడపైన ముద్రించారండి. నేను ఈ అష్టాదశ శక్తిపీఠాల్లో 2 శక్తిపీఠాలని దర్శించగలిగాను. మైసూరు చాముండేశ్వరి శక్తిపీఠం, అలాగే నేను రీసెంట్గా కాశీ వెళ్ళాను కదండి, కాశీ విశాలాక్షి శక్తిపీఠం కూడా దర్శించుకున్నాను కదా. ఇంకా మా వారైతే 3 శక్తిపీఠాలని దర్శించుకున్నారు. మైసూరు చాముండేశ్వరి శక్తిపీఠం, అలాగే కాశీ విశాలాక్షి, అలాగే ఉజ్జయిని మహంకాళి అమ్మవారి శక్తిపీఠం కూడా దర్శించుకున్నారనమాట ఆయన అయితే. ఇంకా ఈ ఆలయం లోపలే ఒక పక్కన గోశాల కూడా ఉందండి. అక్కడ కూడా వెళ్ళి ఆ గోమాతను కూడా దర్శించుకున్నాము. కార్తీక మాసంలో అయితే ఈ టెంపుల్ అస్సలు ఖాళీ ఉండదండి. ఒక్క సోమవారం అయినా సరే ఈ టెంపుల్లో ఒక్క దీపమైనా సరే కార్తీక మాసంలో పెట్టాలి అని చాలామంది అనుకుంటారు. మన శబరి అమ్మమ్మ, మా అత్తయ్య గారు వాళ్ళందరూ కూడా కార్తీక మాసంలో ఒక్క సోమవారం అయినా సరే ఇక్కడికి వచ్చి దీపాలు పెట్టి వెళ్తూ ఉంటారు. మా ఫ్యామిలీలో చాలామంది మ్యారేజెస్ ఈ టెంపుల్లోనే జరిగాయండి. మా నాన్నగారికి 3 తమ్ముళ్ళు, 4 చెల్లెళ్ళు కదండి. వాళ్ళందరి పెళ్ళిళ్ళు ఇక్కడే జరిగాయంటండి. అలాగే మా అత్తయ్య గారి, మావయ్య గారి మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది. మా చిన్నన్నయ్య, చిన్న వదిన పెళ్ళి కూడా ఈ టెంపుల్లోనే జరిగిందండి. పెళ్ళిళ్ళ సీజన్లో అయితే ఈ టెంపుల్ అస్సలు ఖాళీ ఉండదు. ఇంకా టెంపుల్ బయటకు వచ్చేసి బయట కొబ్బరి పువ్వులు అమ్ముతున్నారండి. తిని చాలా రోజులైందనమాట. కొబ్బరి పువ్వులు తీసుకున్నాము. ఇంక ఇక్కడ గోలీ సోడా తాగుతున్నానండి నేను. చాలా ఇష్టం నాకు, ఎందుకో తెలియదు గోలీ సోడా అంటే. ఇంకా దాహం వేసింది, అందుకని ఆగి గోలీ సోడా ఒకటి తాగి వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తూ కొబ్బరి పువ్వులు, పనస తొనలు, నేరేడుకాయలు ఇవన్నీ తీసుకొచ్చాము. ఇంకా అందరూ కూర్చొని తింటున్నారు. ఇక్కడ నేరేడు పళ్ళు చాలా కాస్ట్ చెప్పారంటండి. మా హస్బెండ్ అంటున్నారనమాట, యూపీలోనే అన్నీ తక్కువ కాస్ట్కి వస్తున్నాయి, ఇక్కడ చాలా కాస్ట్ ఉన్నాయి. అక్కడైతే యూపీలో అయితే నేరేడు పళ్ళు కేజీ 40 రూపీస్ అంటండి. ఇక్కడైతే పావు కేజీ 120 రూపీస్ చెప్పారంట. మా హస్బెండ్ చాలా షాక్ అయిపోయారనమాట. ఇక్కడ అన్నీ చాలా కాస్ట్ అయిపోయాయి అంటున్నారు. ఇది వరకు అసలు మన చిన్నప్పుడు మనం నేరేడు పళ్ళు కొనుక్కునే తినేవాళ్ళం కాదు కదండి. ఎక్కడైనా చెట్లు ఉంటే కోసుకుని తెచ్చుకునే వాళ్ళం. అలాగే చెట్టు కింద రాలిన కాయలు కూడా చక్కగా కడుక్కొని తినేవాళ్ళం. ఇప్పుడు ఆ రోజులన్నీ పోయాయి కదండి. ప్రతిదీ చాలా కాస్ట్ అయిపోయింది. అందులోనూ రేర్గా ఈ విధంగా సీజనల్గా వచ్చే ఫ్రూట్స్ అయితే మరీ ఎక్కువ కాస్ట్ ఉంటున్నాయి. ఇంకా కొబ్బరి పువ్వులు తీసుకున్నాను కదండి, 4 పువ్వులు 50 రూపీసు. ఇవైతే పర్వాలేదు అనిపించింది. ఒక్కొక్క చోట ఇవి కూడా చాలా కాస్ట్ చెప్తూ ఉంటారు.
ఇవన్నీ తినేసరికి ఇంకా అసలు ఆకలి కూడా వేయలేదు. ఇంకా నైట్ వెళ్ళిపోతున్నామన్న బెంగ కూడా ఉంది కదండి. ఇంకా అసలు అన్నం తినబుద్ధి అవ్వలేదు. ఇంకా పిల్లలందరూ కూర్చొని ఇక్కడ భోజనం చేస్తున్నారు. ఈ వీడియోని ఇంకా కంటిన్యూ చేద్దాం అనుకున్నానండి. అంటే నైట్ మేము వెళ్ళటం అదంతా కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేద్దాం అనుకున్నాను. అయితే ఈ వీడియో మరీ లాంగ్ వీడియో అయినా కూడా చూడడానికి మీకు కూడా బోర్ కొడుతుంది కదండి. అందుకని ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీలో ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.